హాయ్ అండి, welcome to my channel. ఇది రథసప్తమి రోజు తీసిన వీడియో అనమాట. వర్తూర్లో ఎవ్రీ ఇయర్ సూపర్గా జరుగుతుంది జాతర. అక్కడ మేము వెళ్ళాము. అక్కడ ఎగ్జిబిషన్ లెక్క అంటే కొన్ని ఆట వస్తువులు అవన్నీ, అంటే లేడీస్కి కానీ జెంట్స్కి కానీ ఏమేమి జాతరలో ఏమేమి ఉంటాయో అన్ని ఐటమ్స్ ఉన్నాయన్నమాట. తినేటి ఫుడ్ ఐటమ్స్ ఇట్లా అన్నీ ఉంటే అన్నీ ఒక రౌండ్ వేసుకొని మాకు కావాల్సినవి అన్నీ తీసుకున్నాము. డెకరేషన్ అయితే సూపర్గా చేశారు. ఇది మా ముందు లేఅవుట్లో అనమాట. ఆ జాతరలో ఇది లేదు అన్నట్టు ఏమీ లేదండి, అన్నిటికి సంబంధించినవి అన్నీ పెట్టారు. 3 డేస్ జాతర జరిగింది. మేము లాస్ట్ ఇయర్ వెళ్ళలేకపోయాము. ఇంకా మున్నుగాడు డెలివరీ అయింది కదా నాకు. సో మున్నుగాడు చాలా చిన్నగా ఉండే, మంత్స్ బేబీ ఉండే, అప్పుడు వెళ్ళలేదు. ఇక్కడైతే అసలు ఇదే ఫస్ట్ టైం అనమాట. వర్తూర్లో 2 ఇయర్స్ నుంచి ఉంటున్నాం, ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. అక్కడ రథం కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళాలి. ఇక్కడ నుంచి అక్కడ దాకా జనాలే ఉన్నారు. ఇంకా రథం అవతల కూడా చాలా మంది జనాలు ఉన్నారు. ఇక్కడ మీరు చూస్తే బనానాస్ దేవుడు అక్కడ పైన దేవుడు ఉంటాడు అనమాట. అక్కడికి వేస్తున్నారు. ఇటోళ్ళు అటేస్తున్నారు, అటోళ్ళు ఇటేస్తున్నారు. నా నెత్తి మీద తగిలింది, జున్ను కూడా లైట్గా ఇట్లా సైడ్కి తగిలింది. సో జాగ్రత్తగా ఉండాలన్నమాట ఈ టైంలో. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. వీడియో అయితే కంప్లీట్గా చూసి బాగుంటే లైక్ చేయండి. ఇక్కడ చిన్నపిల్లల్ని స్వామివారి దగ్గర తీసుకెళ్ళి దండం పెట్టిస్తున్నారు అనమాట. చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా.
ಸ್ವಲ್ಪ ಮುಂದೆ ಜಾಗ ಮಾಡ್ಕೊಡ್ರಿ ಅವ್ರಿಗೆ, ಕುತ್ಕೊಳ್ಳೋರ್ಗೆ. ಸ್ವಲ್ಪ ಎಲ್ಲ ಹಿಂದೆ ಬಂದ್ರೆ ಬಲಗಡೆ ಎಡಗಡೆ ಕ್ಲಿಯರ್ ಮಾಡ್ರಿ, ಹೆಣ್ಮಕ್ಳಿದಾರೆ.
ఒక నిమిషం, ఒక నిమిషం ఆగు, బనానా లేదు.